నిన్న రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో కత్తి మై కత్తి ఆ, చైత్ర అనే ఆమె మహిళను పంచేడు గ్రామంలో అదే గ్రామానికి సంబంధించిన మారేళ్ల నాగయ్య అనే వ్యక్తి వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టారని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ మీద విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా ఆ విలేజ్లో రెండు గ్రూపులు వ్యక్తిగతమైనటువంటి కక్షలతో ఒకళ్ళొకళ్ళు ఆరోపణ చేసుకోవడం జరుగుతూ ఉంది. దాని మీద పోలీస్ స్టేషన్కి ఏదైనా కంప్లైంట్ వస్తే దాని మీద విచారణ చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఎవరైనా సరే దానికి సంబంధించినటువంటి ఆరోపణలు ఏవైతే మాకు ఇచ్చినట్లయితే దాని మీద చర్య తీసుకోబడతాయి. Thank you very much.
పోలీసులు కొట్టారు అని ఆరోపిస్తున్నారు.
పోలీసులు కొట్టడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. అది వాళ్ళు వ్యక్తిగతంగా వాళ్ళ గ్రామంలో వ్యక్తిగతమైన కక్షలు ఉన్నాయి. అవి ఒకరికొకరు ఆరోపణ చేసిన క్రమంలో పోలీసు అనే ఒక పదాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటా ఉన్నారు. ఆ విధంగా అలా చేయటం తప్పు. ఆ విధంగా చేసిన వ్యక్తుల మీద ప్రాసిక్యూట్ కూడా చేయబడుతుంది.
స్థాపించబడిన మొదటి సంవత్సరం నుండి ఎస్ఎస్సి ఫలితాలలో విజయ పరంపర కొనసాగిస్తూ, విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తూ, వారి లక్ష్యాలైన సివిల్ సర్వీసెస్, మెడిసిన్, ఇంజనీరింగ్ రంగాలలో అడుగులు వేయించే సంస్థ మన శ్రీ సాయిరాం విద్యా సంస్థ. Play class to tenth class, A C class rooms for pre primary, NEET, I I T foundation classes. Admissions are progress. Correspondent G P Jagadishwar Babu, M S C, M E D, M A. Shri Sairam Vidya Samstha, N V Gardens, Ashok Nagar.